సెకండ్ మోనన్న, ఒక్క సెకండ్.
పప్పుల వీధి సిమెంట్ రోడ్డు నాశనంగా వేసిన కాంట్రాక్టర్ వెంబడే బ్లాక్ లిస్ట్ లో పెట్టాలి.
పెట్టాలి.
మళ్ళీ
పప్పుల వీధి రోడ్డుని పునర్మించాలి, పునర్మించాలి, పునర్మించాలి. పప్పుల వీధి.
నమస్కారం. ఈరోజు మన అతి రద్దీగా ఉండేటటువంటి పప్పుల వీధి సిమెంట్ రోడ్డు నిర్మాణంలో అవకతవకల వల్ల ఈరోజు మొత్తం కూడా నాసిరకంగా నిర్మాణం చేయడం వల్ల మొత్తం కూడా సంవత్సరం లోపలనే గుంటలు అయిపోవడం ఈరోజు మనం అందరం కూడా చూస్తున్నాము. ఏదైతే కాంట్రాక్టరు గత సంవత్సరం క్రితం ఏర్పాటు చేసినటువంటి ఈ సిమెంట్ రోడ్డుకి ఆ రోజు కూడా సరిగా సిమెంట్ కలపడం లేదని చెప్పి చెప్పి ఈ ప్రాంతంలో ప్రజలు ఫిర్యాదు చేసినప్పటికి కూడా అతను పూర్తి చేసుకుని అతని బిల్లు అతను తీసుకుని వెళ్ళిపోవడం జరిగింది. అయినప్పటికీ ఈరోజు సంవత్సరం అయినప్పటికీ అయ్యే అయ్యే సమయానికి ఆ రోడ్డు అంతా కూడా గుంటలు గుంటలుగా పడిపోయి ఉండడం మనం అందరం కూడా గమనిస్తున్నాము. ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ వ్యాపారస్తులందరూ కూడా భారతీయ జనతా పార్టీ మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా మా మండల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ఈరోజు ఏదైతే పప్పుల వీధి రోడ్డు ఏ విధంగా ఉందో పరిశీలించడం జరిగింది. దీనిని మంత్రి దృష్టికి అదేవిధంగా మున్సిపల్ కమిషన్ దృష్టికి తీసుకెళ్లి దాన్ని త్వరితగతిన పూర్తి చేసే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి చెప్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యాపారస్తులందరూ కూడా తెలియజేస్తూ దీని మీద మేము మళ్ళీ తిరిగి దీన్ని నిర్మాణం చేసే వరకు కూడా దీని మీద పోరాటం చేస్తామని చెప్పి చెప్పి అధికారులకి అదేవిధంగా ఈ ప్రాంతంలో ఉండే ప్రజలకు కూడా అందరూ కూడా తెలియజేస్తున్నామని చెప్పి చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చి మనం పరిశీలించినప్పుడు కనీసం సిమెంట్ రోడ్డు వందల సంవత్సరాలు పనిచేస్తాయి. మనందరం కూడా అన్ని సిమెంట్ రోడ్లు చూస్తున్నాం, అవన్నీ కూడా బాగుంటాయి. కానీ ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఈ నాసిరకంగా కాంట్రాక్టర్ని చేసినటువంటి వ్యక్తిని వెంటనే పిలిపించి అతనికి రికవరీ పెట్టి అతని ద్వారా మళ్ళీ కూడా దీనంతా కూడా తొలగించి మళ్ళీ కూడా పునర్నిర్మాణం చేయాలని చెప్పి చెప్పి మేమందరం కూడా డిమాండ్ చేస్తూ భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. దీనంతా కూడా ఈ సమస్యను కూడా మంత్రి దృష్టికి అదేవిధంగా మున్సిపల్ కమిషన్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పి చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
ఈరోజు మా పప్పుల వీధికి బీజేపీ నాయకులైనటువంటి వంశీరెడ్డి గారు విచ్చేసినారు. మా యొక్క పప్పుల వీధిలో ఉన్నటువంటి తారు రోడ్డు పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ సిమెంట్ రోడ్డు వేశారే కానీ ఒక వన్ ఇయర్ బ్యాక్ అది పూర్తిగాను దెబ్బతింది. ఎటువంటి పరిస్థితుల్లో నడవడానికి కానీ వాహనాలు నడవడానికి కానీ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇటువంటి రోడ్డును మరలా పునరుద్ధరించవలసిందని ఈ యొక్క గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. చాలా ఇబ్బందులు పడుతున్నాము. ఎందువలనంటే ఒక జీ జీవనం జరగాలంటే చాలా పరిస్థితి ఏర్పడి ఉంది. ఈ రిక్షా వాళ్ళు కానీ ఆడించిన తర్వాత మన లారీలు కానీ ఎక్కువగాను వస్తూ పోతున్నటువంటి ఈ యొక్క ప్రదేశం కావున ఈ ప్రదేశంలోకి మంచి అయినటువంటి సిమెంట్ రోడ్డును వేసి మాకు సహకరించాల్సిందని ఈ ప్రభుత్వాన్ని మేము కోరుచున్నాము.